సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ సీనియర్ కథా రచయిత శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారి కలం నుంచి జాలువారిన కథాకేళి కథల సంపుటి నుండి పెళ్లి చేసి చూడు అనే కథ విందామా మరి. కథ పేరు పెళ్లి చేసి చూడు. రచన శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారు. ఈ కథ 2015 మే 20వ తేదీన ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి ప్రసారమైంది. విందామా మరి పెళ్లి చేసి చూడు కథ చూద్దాం. ఆ పెళ్లి చేసి చూడడం ఏమిటో మనము విందాం. వీధి తలుపు బర్రున లాగిన చప్పుడు అయిందంటే అది సుబ్బారావు వచ్చాడు అన్నదానికి సంకేతం. ముందుకు పొడుచుకు వచ్చిన ముక్కు, ముప్పాతిక వంతు వెనక్కిపోయిన జుట్టు, చీకటికి వెళ్ళవేసినట్టుగా ముఖానికి దట్టంగా పౌడరు, ఇది సూక్ష్మంగా సుబ్బారావు రూపం. రోజు పనిగట్టుకుని తీరుబడిగా ఇంటికొచ్చి అచ్చమ్మ కబుర్లు బుచ్చమ్మ కబుర్లు వినిపించడం తప్ప మా అమ్మాయికి అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూసే పనిలో ఉన్నావా లేదా అంటూ గర్జించాడు వీరభద్రం గుమ్మంలోనే సుబ్బారావును చూస్తూ. అదేమిటాయ్, అదేమైనా అంగట్లో సరుకనుకున్నావా గబాలను తెచ్చి పారేయడానికి? నీ కావాలంటే చెప్పు, ఇప్పటికిప్పుడు ₹1,00,000 అప్పు తెచ్చి నీ మొహాన్ని గుమ్మరిస్తాను. కానీ మాటి మాటికి పెళ్లి సంబంధాల గురించి అడిగి మన మధ్య ఉన్న సున్నితమైన స్నేహాన్ని మాత్రం కాస్త తెక్కొట్టకో అంటూ అంతే రేంజిలో మండిపడ్డాడు సుబ్బారావు. ఈ వెధవ కబుర్లు చెబితేనే నాకు ఒళ్ళు మండిపోతుంది. లోకం గొడ్డుపోయిందా? అసలు ఈ ఊళ్ళో ఏ కళ్యాణ మండపమైనా ఖాళీగా ఉండడం చూసావా? అంతెందుకు, మన వాళ్ళు చెట్టునో పుట్టనో కూడా వదులుతున్నారా? అయినా నా పిల్లలకేం తక్కువయ్యా బాబు, ఇంత దుర్గతి పట్టింది. వాళ్ళిలా సన్యాసుల్లా జీవితాంతం ఉండిపోవాల్సిందేనా అంటూ విరక్తిగా మొహం పెట్టాడు వీరభద్రం. పోనీలెద్దు, ఇప్పుడు పెళ్లి చేసుకున్న వాళ్ళంతా ఏం సుఖపడి ఏడుస్తున్నారు చెప్పు. సంవత్సరం తిరగకుండానే పిల్లలు, బొడ్డూడని వాళ్లకు కూడా కాన్వెంట్ చదువులు, లక్షల రూపాయలు వాళ్ళ మీద పెట్టుబడి పెట్టలేక బిచ్చగాళ్లలా తయారవుతున్నారు తల్లిదండ్రులు అంటూ ఇంకా ఏదో చెప్పబోయాడు సుబ్బారావు. అబ్బబ్బబ్బబ్బా, ఈ సోదంతా ఆపు. అయినా ఇంతకుముందు వద్దన్నా వెంటబడి సంబంధాలు చెప్పేవాడివిగా, ఇప్పుడు ఆ ఉత్సాహం ఎందుకు చల్లారింది? ముందు ఆ విషయం చెప్పు ఆసక్తిగా అడిగాడు వీరభద్రం. అదే తండ్రి, నేను చేసిన బుద్ధి లేని తప్పు. మొన్న ఈ మధ్య మా బంధువులొకరికి ఊరంతా గాలించి సంబంధం తెచ్చాను. అదే కాస్త నా జీవితంలో చేదు అనుభవంగా మిగిలిపోయింది అన్నాడు సుబ్బారావు పేవలంగా నవ్వుతూ. అదేమిటోయ్, రోజూ వస్తూ ఉంటావు, నాకు ఆ అనుభవం చెప్పనేలేదు ఎప్పుడూనూ అడిగాడు వీరభద్రం. నా బొంద, ఏం చెప్పమంటావు, సిగ్గుపడి చస్తున్నాననుకో. పెళ్ళయ్యాక తెలిసింది ఆ పెళ్లి కొడుకు అప్పుల్లో కూరుకుపోయాడని, చిట్ ఫండ్ కంపెనీల్లో షూరిటీలిచ్చి నిండా మునిగిపోయి ఉన్నాడని, ఒకటికి రెండుసార్లు రౌడీల చేతిలో చావుదెబ్బలు తిని జైలుకు కూడా వెళ్ళాడని. ఇలాంటి సంబంధం చూసి తల బొప్పి కట్టించుకున్నాను. నేనేం చేసే చెప్పు? ఏదైనా భోజనం హోటల్ చూపించమని ఎవరైనా అడిగితే హోటల్ ఎక్కడుందో చెప్పగలం తప్ప అందులో భోజనం బాగోలేకపోతే మనదా బాధ్యత? సరే ఇక చూసుకో, వాళ్ళ తిట్లు శాపనార్థాలు భరించలేక నా అడ్రస్సు ఫోన్ నెంబర్ కూడా మార్చేశాను. ఇప్పుడు చెప్పు, తగుదనమ్మా అని తనకు చెడ్డ బేరం అన్నట్లు నా మొహానికి సంబంధాలు చూసి పెట్టడం అవసరం అంటావా అంటూ వీరభద్రానికి దిమ్మ తిరిగేటట్లుగా తన అనుభవాన్ని బయటపెట్టాడు సుబ్బారావు. సుబ్బారావు యథాప్రకారం ఫిల్టర్ కాఫీ తాగి బయటపడ్డాక వీరభద్రం ఏం చేయాలో తోచక టీవీ దగ్గర కూలబడ్డాడు. అనుకోకుండా ఆ రోజు టీవీలో కళ్యాణమస్తు అనే కార్యక్రమంలో ఒక పంతులవారు తనకు తోచిన సలహాలు ఇస్తున్నారు. ఒక ఆవిడ అడుగుతోంది, అయ్యా, మా అమ్మాయికి విదేశీ సంబంధం తప్ప లోకల్ సంబంధాలు చేయకూడదని మా ఇంటిల్లపాది గట్టిగా నిర్ణయం తీసుకున్నాం. అమ్మాయి పెళ్లి ఎప్పుడు జరుగుతుందో సెలవిస్తారా అని. అమ్మా, మీ ముద్దుల కూతురికి విదేశీ సంబంధం మాట అలా ఉంచండి. వ్యవహారం చూస్తూ ఉంటే మరో 10 ఏళ్ల వరకు పెళ్లి ఘడియ దరిదాపుల్లో కూడా కనిపించడం లేదు. మీలాగే ఈ మధ్య చాలామంది తల్లిదండ్రులు అత్యాశతో ఆడపిల్లల పెళ్లిళ్ళు చెయ్యలేక వాళ్లను ముదిరిపోయిన బెండకాయల్లా చేసేస్తున్నారు. ముదిరిన పిల్లలకు పెళ్ళిళ్ళు ఎలా అవుతాయి తల్లి? అయినా ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను. మీకు కనిపించిన దేవాలయాలన్నింటిలోనూ మీ అమ్మాయి చేత ఎడాపెడా పూజలు వ్రతాలు చేయించండి. ఏ దేవుడైనా కరుణించి కళ్యాణ ఘటియ ముందుకు తోస్తాడేమో అన్నాడు ఆ పండితుడు సమాజం మీద తనకున్న అక్కసునంతా తీర్చుకుంటూ. ఈలోపు వీరభద్రం గారి పెద్ద కూతురు కామాక్షి హఠాత్తుగా ఊడిపడి, ఏంటి నాన్న, ఏవో పెళ్లి సంబంధాలు చూస్తున్నట్లు తెలుస్తోంది. మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, నేను అమెరికా సంబంధం చేసుకోవాలని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయాను. ఆ దిశగా ప్రయత్నాలు వేగవంతం చేయండి. ఏవేవో డబ్బా సంబంధాలు తెచ్చి నా గొంతు కొయ్యాలని ప్రయత్నం చేయకండే అంటూ భయానకంగా హెచ్చరిక చేసి వెళ్ళిపోయింది. ఇక రాత్రంతా వీరభద్రానికి ఒకటే కలలు. అదేం విచిత్రమో, తన కూతురు కామాక్షికి అమెరికా సంబంధం కుదిరినట్టు, 4 నెలలు తిరగకుండానే ఆ పిల్ల ఒళ్ళంతా కాలిన సిగరెట్టు గాయాలతో ఇండియాకి వచ్చేసినట్లు, పైగా అదనపు కట్నం కింద మరో 10 లక్షలు ఆ అమ్మాయితో పంపితే ఇంకో సంవత్సరం కాపురం చేయడానికి ఇష్టపడుతున్నట్లు ఆ కల సారాంశం. వీరభద్రం అదో పీడకలలా భావించి గావుకేక పెడుతూ లేచి కూర్చుని పక్కనే ఉన్న చెంబు నీళ్లు గటగటా తాగేశాడు. కూతురు కోరిక తీర్చడం తనబోటివాడి వల్ల కాదని గ్రహించిన వీరభద్రం కొడుక్కైనా ఎలాగో అలా పెళ్లి చేసేసి గుండెల మీద కుంపటి దించేసుకోవాలి అని అనుకున్నాడు. మీ అబ్బాయికి పెళ్లి కావడం లేదని దిగులుతో మంచం పట్టారా? మీ కొడుకులు మీ గుండెల మీద కుంపట్లలా అనిపిస్తున్నారా? అయితే ఇక మీరు ఎంత మాత్రం భయపడకండి, మేము మీకు అండగా ఉంటాము. మా మ్యారేజీ బ్యూరోలో వెంటనే రిజిస్టర్ చేయండి. ముందుగా రిజిస్టర్ చేయించుకున్న ప్యాకేజీ నెంబర్ 1లో మీరు సూచించిన మీ మిత్రుల పిల్లలకు కానీ బంధువుల పిల్లలకు కానీ ఒకరికి ఉచితంగా సంబంధం చెబుతాం. అంతేకాదు, వాళ్ళ కాపురాలు 10 కాలాల పాటు చల్లగా ఉండాలని పూజలు చేయిస్తాం. దాంతోపాటు మామగారిని అత్తగారిని కోడలు కన్న తల్లిదండ్రులాగే చూసుకునే హితబోధల క్యాసెట్లు ఉచితంగా ఇస్తాం అంటూ పేపర్లో వెలువడిన ఒక ప్రకటన వీరభద్రాన్ని విపరీతంగా ఆకర్షించి వెంటనే 3-4 ఫుల్ సైజు ఫోటోలతో కొడుకు పేరును రిజిస్టర్ చేయించేశాడు. 6 నెలలు గడిచిపోయినా అవతల పార్టీల నుంచి ఒక్క ఫోన్ కూడా రాకపోయేసరికి జేవురించిన మొహంతో ఒళ్ళంతా కోపంతో ఊగిపోతూ బ్యూరో వాళ్లకు తగులుకున్నాడు వీరభద్రం. అయ్యా, మమ్మల్ని మన్నించాలి ఇలా చెబుతున్నందుకు. మీ అబ్బాయి చేతివేళ్లకు 4-5 ఉంగరాలు ఉంటే ఈ రోజుల్లో సరిపోదు. తల మీద కాస్త ఉంగరాల జుట్టు కూడా ఉండాలి. మేమెంత ప్రాధేయపడినా కూడా బోడితలలను ఏ ఆడపిల్ల ఇష్టపడడం లేదండి అన్నట్లు నిన్నటితో మీ గడువు అయిపోయింది. తమరు మళ్ళీ 6,000 రూపాయలతో రెన్యువల్ చేసుకుంటే ఏదో ఒక సంబంధం వెతికి మీ అబ్బాయికి పెళ్లి జరిగేలా బాధ్యత నెత్తి మీద వేసుకుంటాం. నిరాశపడకండి, మీకు మంచి రోజులు వస్తాయి అంటూ అవతల నుంచి సమాధానం వచ్చింది. వీరభద్రం వికటాట్టహాసం చేస్తూ ఫోన్ రిసీవర్ను నేలకేసి కొట్టాడు. ఆ తర్వాత తర్వాత అతగాడు కొన్నాళ్ళు పెళ్లి సంబంధాల గురించి ఆలోచించడం మానేశాడు. ఈలోపు వీరభద్రం కొడుకు కూతురు తమకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకుని ఎక్కడికో వెళ్ళిపోయారని సుబ్బారావు ఎవరితోనో చెబుతుంటే <laughs> వినేశాను నేను. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత శ్రీ జీడిగుంట నరసింహమూర్తి గారి కలం నుంచి జాలువారిన కథాకేళి అనే కథల సంపుటి నుంచి పెళ్లి చేసి చూడు అనే కథ విన్నారు. ఈ కథ ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుంచి 2015వ సంవత్సరం మే 20వ తేదీన ప్రసారమైంది. బాగుంది కదా ఈ చక్కని కొసమెరుపు కలిగిన చక్కని హాస్య కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైనటువంటి కామెంట్ని వీడియో కింద పొందుపరచండి. మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. మళ్ళీ మరొక చక్కని కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.